దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములు మనం చూసినట్లయితే లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదహారో వచనం మనం గమనించినట్లయితే, వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను. చూడండి, ఎవరితను మనం గమనించినట్లయితే, పై వచ్చిన మనం గమనించినట్లయితే, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. ఆ ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు, చిన్న కుమారుడు, తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన ఆస్తిని సగం ఇయ్యమని అడిగినప్పుడు, తండ్రి తనకి ఆస్తిని ఇచ్చినప్పుడు అతడు తండ్రి నుండి ఆ దేశము నుండి దూర దేశమునకి వెళ్ళిపోయి అక్కడ తన యొక్క ఇష్టానుసారమైన జీవితం జీవించినాడు. కాబట్టి చివరికి పందులు తిను పొట్టుతో కడుపు నింపుకొన ఆశపడినాడు. ఎందుకు ఆ స్థితి వచ్చినదంటే, అతడు ఊదారంగు బట్టలు ధరించుకొని ప్రతిదినము సుఖము అనుభవించినాడు. ఎట్లా అనుభవించినాడంటే, త్రాగుబోతులతోనూ తిండిబోతులతోనూ పరస్త్రీ మోహం మోహముతోనూ సుఖంతో జీవించినాడు. చివరికి అతడు దరిద్రుడైపోయినాడు. దరిద్రుడయ్యి ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు అతనికి తినుటకు ఆహారము లేకుండా ఒక పని ఒక యజమాని దగ్గరికి వెళ్ళి అతడు పందులు మేపేదని పంపినప్పుడు అక్కడ ఆ యొక్క పందులు తిను పొట్టును కడుపు నింపుకొనుటకు ఆశపడినాడు. కానీ ఆ యొక్క పొట్టు కూడా అతనికి దొరకలేదని వాక్యము తెలియపరుస్తున్నది ప్రియులారా. ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎలాగున్నాడంటే సంతోషము, సర్వ సంపదలో కూడి జీవించినాడు. తండ్రికి దూరమైపోయి దూర దేశంలోకి వెళ్ళి తన యొక్క శరీరసారమైన జీవితం జీవించినాడో, పాపములో పడిపోయినాడో, అప్పుడే తన యొక్క స్థితిగతులు మారిపోయినాయి ప్రియులారా. స్థితిగతులు మారిపోయి సంతోషం ఉన్నవాడు దరిద్రుడైన కారణం ఏంటంటే లోక సంబంధమైన జీవితము జీవించినాడు కాబట్టి తనకి తినుటకు ఒక పందులు తిన్న పొట్టుకు ఆశపడినాడు ప్రియులారా. దానికి కారణం ఏంటంటే తన యొక్క గర్వము, తన యొక్క అవిధేయత, దేవునికి భయపడకుండా తన యొక్క ఇష్టానుసారము జీవించినాడు. చివరికి ఆయన ఏమైపోయినాడంటే పందులు తిను పొట్టుకు ఆశపడినాడు. అలాగ మనం ఉండకూడదు. దేవుడు మనకు అనుగ్రహించిన జీవితాన్ని దేవునికి భయపడుతూ ఆయన యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ దేవునికి దూరమైనట్లయితే మన యొక్క పరిస్థితి కూడా ఇలాగ ఉంటుందని దేవుడి ఉపనా ఉపమాన రీతిగా మనకు తెలియపరుస్తున్నాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు తన తండ్రి యొద్ద ఎంతోమంది కూలిగాండ్లను అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను. పందుల దగ్గర ఇక్కడికి వచ్చిన బుద్ధి వచ్చినది ప్రియులారా. దేవుని దగ్గర ఉన్నప్పుడు మనకు బుద్ధి రాదు. ఎక్కడంటే మన యొక్క బుద్ధి ఎక్కడంటే చెడిపోయినప్పుడు వస్తుంది మనకి యొక్క బుద్ధి. దేవుని దగ్గర ఉన్నప్పుడు ఆయన వెంబడించకుండా, ఆయనలో జీవించకుండా దేవునికి దూరమైపోయినప్పుడు, వేదనలో, బాధలలో, శ్రమలలో, దుఃఖములు ఉన్నప్పుడు మనకు బుద్ధి వస్తుంది ప్రియులారా. వాడు బుద్ధి వచ్చినప్పుడు ఏమంటున్నాడంటే, నేను చేసిన దానికి తన యొక్క మనసులో నొచ్చుకొని నేను దుర్మార్గుడినైతిని, దుర్మార్గుని ప్రవర్తించి తిని, పాపము చేసి తిని చింతించి పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఎంత దౌర్భాగ్యుడిని, తండ్రి దగ్గర ఉన్నప్పుడు నేను ఎలా జీవించినాను, తండ్రికి దూరమై నేను ఎలా ఉంటున్నాను, ఈరోజు తినుటకు ఆహారము లేకుండా పొట్టుని ఆశపడినానని బుద్ధి తెచ్చుకుని తండ్రి దగ్గరికి వస్తున్నాడు. ఎలాగ వస్తున్నాడంటే వస్తున్నాడు వచ్చినప్పుడు ఎట్ట వస్తున్నాడంటే తన యొక్క పాపమును ఒప్పుకుని వస్తుంటున్నాడు. ఎలా తన పాపమును ఒప్పుకుంటున్నాడంటే మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటి అధ్యాయం నాలుగో వచనములో, విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, నీ ఆజ్ఞను మీరిపోయినానయ్యా, నువ్వు ఎంతగానో నన్ను కరుణించినావు, నన్ను ఎంతగానో ఉన్నతమైన స్థితిలో ఉంచినావు, కానీ నేను నీకు విరోధముగా పాపము చేసినాను, నీ దృష్టికి నేను చెడుతనం చేసినాను, నా దోషములను తుడిచివేయము దేవా, నాకు శుద్ధహృదయము కలగజేయము, అంతరంగ స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు, నేను ఇప్పుడు నా స్థిరమైన మనసు నాకు నూతనముగా పుట్టించు, నా యొక్క పాపములను దోషములను తుడిచివేసి స్థిరమైన మనసు నాకు దయచేయము, నూతనముగా పుట్టించుము, శుద్ధ హృదయం నాకు కలగజేయము అని తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు ప్రియులారా.
నీ సన్నిధిలో నుండి త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణ ఆనందం మరలా నాకు పుట్టించయ్యా, ఆనందములు బ్రతికిన పుట్టించయ్యని తన యొక్క పాపమును తండ్రి దగ్గర చెప్పుకుంటూ వస్తున్నాడు. ప్రియులారా, మనము కూడా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు గర్వముతో అహంభావముతో జీవిస్తాము. కానీ ఏదో ఒక స్థితిలో మనం పడిపోయినప్పుడు అప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడు. అంతవరకు దేవుడు గుర్తుకు రాడు. మనకాడ డబ్బు, సౌందర్యము, సకల విధములైనవై ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రాడు. కానీ అవన్నీ పోయినప్పుడు అప్పుడు దేవుడు గుర్తుకొచ్చి అప్పుడు మన యొక్క పాపములు ఒప్పుకుంటున్నాం. అయినా కూడా దేవుడు కనికరము గలవాడు, దయగలవాడు. ఆయన నిన్ను నా నిన్ను నన్ను ఆయన చూస్తున్నాడు. ఎవరు మర్చిపోయినా కూడా ఆయన మరవకుండా మనల్ని కరుణించి తన అరిచేతులతో మనం చిక్కుకొని ఉన్నాడు. ప్రియులారా, నీవు నశించడానికి ఇష్టం లేదు కాబట్టి ఆయన కరుణించే దేవుడుగా ఉంటున్నాడు. నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నిన్ను ఆయన అరిచేతులు చిక్కి ఉన్నాడు. నీవు ఆయన సొత్తు కాబట్టి నువ్వు ఇంత పాపము చేసినా, ఎంతగా ఆయన దూరముగా వెళ్ళిపోయినా కూడా నీ ఒక్క మాట నన్ను క్షమించమన్నట్లయితే ఆయన నిన్ను హక్కును చేర్చుకొని నీ పాపములన్నింటి కూడా ఆయన క్షమిస్తాడు. ఆయన జాలిగల దేవుడు, కరుణగల దేవుడు. అందుకే ఆయన మన యొక్క పాపములను తీసివేసి మనము దేవునికి దూరముగా ఉన్న మనలను ఆయన రక్తము ద్వారా మనలను సమీప సమీపస్తులుగా చేసి ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. మనము దేవుడికి దూరంగా ఉన్నట్లయితే మనం ఏమీ కూడా పొందుకోలేము, కష్టాలు వేదలు బాధలు పడతాము. ఎప్పుడు మనము దేవునికి దేవుని గుర్తెరిగి ఆయన దగ్గరికి వచ్చి మన పాపములను ఒప్పుకున్నట్లయితే దూరముగా నిన్ను ఉన్న నిన్ను ఆయన సమీపస్తులుగా చేస్తాడు. వాడు దూరముగా ఉండగానే తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాడిని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఎంత దయగల దేవుడు ఆయన. ఎవరు మర్చిపోయి నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోలేదు. ఒక దినము నా కుమారు నా కుమారుడు నా దగ్గరికి వస్తారు అని ఆయన మన మన వైపు చేతులు చాపి ఉన్నాడు. ఆయన చేతులు చాపినాడు. ఆ చేతుల కిందకు వచ్చినట్లయితే నీకు రక్షణ, నీ కరుణ అనుగ్రహిస్తాడు. కాబట్టి అక్కడికి వచ్చినప్పుడు ఆయన ఏమేం చేసినాడంటే ప్రశస్త వస్త్రం వస్త్రములను ఉంగరములను చెప్పులు తొడిగించినాడు. ప్రియులరా, ప్రశస్త వస్త్రమునకు గుర్తు రక్షణ వస్త్రము అనుగ్రహించినాడు.
రెండవది ఉంగరము పాపమును ఒప్పుకున్నాడు కాబట్టి ఉంగరమును ధరింపచేసినాడు. చెప్పులు తొడిగించినంటే యేసుక్రీస్తుల వారు మన కొరకు కల్వారి శిలువలో రక్తము కార్చినప్పుడు, ఆయన శరీరం రక్తముతో మునిగి ఉన్నప్పుడు ఆ శరీరం శరీరంలో ఉన్న రక్తాన్ని ద్వారా ఆయన యొక్క చెప్పులను తొడిగించినాడు ప్రియులు. ఎందుకంటే నువ్వు ఇంకను నీవు నా రక్తంలో కడగబడినావు కాబట్టి నువ్వు పాపమునకు పరిగెత్తిపోకున్నట్లు ఆయన శరీరముననే శరీరం యొక్క చెప్పులైన రక్షపాదకులు తొలగించినాడు ప్రియులారు. ఎందుకంటే నీవు పాపములు పడిపోకుండా ఆయన నువ్వు ఎదగాలని రక్షణ వస్త్రం అనుగ్రహించినాడు, ఉంగరం అనుగ్రహించినాడు, నీ పాదములకు దీపము ఉండే వాక్యాన్ని అనుగ్రహించినాడు ప్రియులారా. గమనించాలి, నువ్వు ఇంకను తెలుసుకోకుండా లోకంలో జీవించినట్లయితే, నీ ఇష్టానుసారంగా జీవించినట్లయితే ధనవంతుడు ఎలాగా అగ్నిలో మండుతూ వేదన పడుతూ దేవా నన్ను కరుణ, అబ్రాము కుమారుడా కరుణించమని కూడా కేకలు పెడతావు. నీకు సమయం ఉన్నప్పుడే నీ జీవితం జీవి జీవిస్తున్న కాలములోనే దేవుని యొక్క రక్తంలో కడగబడిన ఆయన సొంత రక్షకుడు అంగీ అంగీకరించి నీవు ఆయన వైపు చూచి ఆయన చెంతకు చేరినట్లయితే ఆయన నిన్ను తన యొక్క కుడి పార్శ్వమున కూర్చుండబెడతాడు. లేకపోతే అగ్నిలను కాలిపోతావు. లోకసామాన్య జీవితం జీవించినట్లయితే అగ్నిలో కాలిపోతావని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను క్రీస్తునందు ప్రియులారా. అందుకే తన యొక్క తన యొక్క తప్పును ఒప్పుకొని తండ్రి దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి తిరిగి తన తండ్రి దగ్గర ఉన్నట్లుగా మనం ఉండాలని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.